మహిళలకు గోల్డెన్ న్యూస్. బంగారం ధరలు తగ్గుముఖం పట్టాయి. ఈ మధ్య కాలంలో బంగారం ధరలు పై పైకి ఎగబాకుతున్నాయి తప్పితే కిందకు దిగిరావట్లేదు. ఇప్పటికే 24 క్యారెట్ల gold rate లక్ష దాటగా ఇప్పుడిప్పుడే బంగారం నేల చూపులు చూస్తోంది. గడిచిన 5 రోజుల నుంచి బంగారం ధరలు భారీగా దిగివస్తున్నాయి. మరి దేశంలోని పలు ప్రధాన నగరాల్లో gold, silver రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దేశ రాజధాని ఢిల్లీలో 24 క్యారెట్ల బంగారం ధర 1,15,140 రూపాయలుగా ఉండగా 22 క్యారెట్ల బంగారం ధర 93,090 రూపాయలుగా ఉంది. హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడలో 24 క్యారెట్ల gold ధర 1,13,190 రూపాయలుగా ఉండగా 22 క్యారెట్ల బంగారం ధర 92,940 రూపాయలుగా ఉంది. గత కొద్ది రోజులుగా స్థిరంగా కొనసాగుతున్న వెండి ధర ఇవాళ ఒక్కసారిగా దిగివచ్చింది. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో కిలో వెండి ధర ఇవాళ ఏకంగా 2,000 రూపాయల మేర తగ్గింది. దీంతో కిలో వెండి ధర 1,25,000 రూపాయల స్థాయికి దిగివచ్చింది. అయితే ఢిల్లీ, కోల్కతా, బెంగళూరు, ముంబై వంటి నగరాల్లో కిలో వెండి ధర 1,15,000 రూపాయల వద్ద కొనసాగుతోంది. మహిళలకు గోల్డెన్ న్యూస్. బంగారం ధరలు తగ్గుముఖం పట్టాయి. ఈ మధ్య కాలంలో బంగారం ధరలు పై పైకి ఎగబాకుతున్నాయి తప్పితే కిందకు దిగిరావట్లేదు. ఇప్పటికే 24 క్యారెట్ల gold rate లక్ష దాటగా ఇప్పుడిప్పుడే బంగారం నేల చూపులు చూస్తోంది. గడిచిన 5 రోజుల నుంచి బంగారం ధరలు భారీగా దిగివస్తున్నాయి. మరి దేశంలోని పలు ప్రధాన నగరాల్లో gold, silver రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దేశ రాజధాని ఢిల్లీలో 24 క్యారెట్ల బంగారం ధర 1,15,140 రూపాయలుగా ఉండగా 22 క్యారెట్ల బంగారం ధర 93,090 రూపాయలుగా ఉంది. హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడలో 24 క్యారెట్ల gold ధర 1,13,190 రూపాయలుగా ఉండగా 22 క్యారెట్ల బంగారం ధర 92,940 రూపాయలుగా ఉంది. గత కొద్ది రోజులుగా స్థిరంగా కొనసాగుతున్న వెండి ధర ఇవాళ ఒక్కసారిగా దిగివచ్చింది. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో కిలో వెండి ధర ఇవాళ ఏకంగా 2,000 రూపాయల మేర తగ్గింది. దీంతో కిలో వెండి ధర 1,25,000 రూపాయల స్థాయికి దిగివచ్చింది. అయితే ఢిల్లీ, కోల్కతా, బెంగళూరు, ముంబై వంటి నగరాల్లో కిలో వెండి ధర 1,15,000 రూపాయల వద్ద కొనసాగుతోంది.